తెల్లారు లేచినాక అట గొడ్డు దాని ముఖం చూడద్దట. అది నా ముఖం చూసుకుంటా రోజాను రోజు ఇంట్లో ఉంటే నాకు పొరాలు పుడతారా, నాకు పిల్లలు పుడతారా చెప్పు?
అంతే.
నాకు పొరాలు పుడతారా అంట.
రాజు లేడా?
అద్దు, ఇగో దానికి సిప్పిస్తానా?
రాజు లేడా?
ఎల్లగొట్టమంటున్నావా?
ఎల్లగొట్టు పా, ఎల్లగొట్టు లంజన్, ఎల్లగొట్టు.
అంటే
నాదా ఏమన్నది నాదా?
అయ్యో బామా, ఏంది రమణమ్మ, ఇద్దరు మాత్రం తోడబుట్టిన అక్కజల్లకల్లా కలిసి ఉండరాదురా నేనంటే అది పుట్టుకోటిది. అది లేచంగా మాత్రం నా ముఖం చూస్తే దాని లేకన్నా మాత్రం నేను గొడ్డుదాన్ని అవుతా.
అరే
నా కొడుకులు గారు బిడ్డలు గారు దాన్ని ఎల్లగొట్టమంటుంది.
నాదా నేనే అడుగుతా, నాది పొరపాటు నిన్ను కొట్టింది అని నేనే అడుగుతా. నాదా నేను అక్కడ నువ్వు ఇక్కడ నిన్ను చూడకుండా నేను ఎట్లా ఉండేది?
వస్తుంది నాకు కూడా.
ఏ
నేనే బతిమిలాడుకుంటానని అడవిల్ల కాంచన వాళ్ళ ఎరగక బోర్ల వంట సందం నేను తెలిసో తెలియకనో తప్పున మాట అన్న దెబ్బ కొట్టిన
వస్తుంది, మూత్రం వస్తుంది. మళ్ళీ కట్టి పెడితే ఏ వాడు నీకు అర్థం కాదు. వాడు బాగా ఎక్కువ
తప్పును మన్నించి నన్ను మనవిగా చెల్లెలా.
ఆయన కథ కనబడుతుంది. ఇక్కడ అర్థం కాదా పాలేదు.
పూర్వజన్మల మనం ఒక్క తల్లి కడుపున పుట్టినము కావచ్చు, ఎల్ల ఒక్క భర్తలు చేసుకునే కాలం వచ్చిందే అవ్వా. చెల్లె అయ్యో నా చెల్లె రావే ఓ చెల్లె, నా చెల్లె రవనీల నీవు ఓ చెల్లె, నీ గదో పట్టేద నేను ఓ
కాలు మొక్కు, కాలు మొక్కు అందులో
నా తోడు పుట్టిన చెల్లెని నేను బతిమిలాడుకోకపోదునా? నా చెల్లె అనుకోని నేను బతిమిలాడితే జాలి కుదిరి అవ్వా ఇన్ని రోజులు నన్ను కావాలెక్క చదువుకున్నదాని నాతోటి ఉండు అని అంటది కావచ్చు అని నీ కడుపుల తల పెడతానమ్మా. ఓ అవ్వా,
కడుపుల తలపెడతానవ్వా
నన్ను కాదని ఎల్లగొట్టకు ఓ రవునా.
కాదని ఎల్లగొట్టకో రమణ.
మొక్కు మొక్కు రాజా, మొక్కు లేపిర్రా, మొక్కు కాలు మొక్కు రాజా.
అమ్మా నీ కాళ్ళు మొక్కుతునే అమ్మా, నన్ను ఎల్లగొడితే నేను ఒంటరిగా గోదల కొట్టాల కాడా అమ్మ నేనెట్లా బతికేది తల్లి ఓ అమ్మా.
నేనెట్లా ఒంటరిగా
ఇదేనా?
లంజే
అమ్మమ్మ, నువ్వు కొట్టిన పర్వాలేదవ్వా, ఓ అవ్వా,
కొట్టిన పర్వాలేదవ్వా,
నా భర్తకు నన్ను పాకే ఓ చెల్లే.
భర్తకు నన్ను బాబాకే
లంజే, సిగ్గుమానం అనిపిస్తలేదా అని అంతే మంచిదని గొడ్డు లంజముండా ఎందుకు బతుకుతానేమే? బురదల పంది బతుకుతాంది, నువ్వు బతుకుతానవు. బతుకు జడా. ఓ బాయి దొరుకుతలేదే, ఓ చెయ్యి చెరువు దొరుకుతలేదే, మూతడు మందు దొరుకుతలేదే, లంజే మూరడు తాడు దొరుకుతలేదా? నా ఎడమ కాలు సిటిక నేలు గోరుకున్న సిరి కూడా నీ ముఖానికి లేదు కదని లంజే. ఇంకా ఎందుకో ఏడుతాను?
అవ్వా, నీ కాళ్ళు మొక్కుతే నీకు కలికిరు కలుగుతూనే నాది బిడ్డ. నీకు ఏమి పాపం ఎత్తి నేను ఓ అవ్వా,
ఏమి పాపం చేస్తే నేను,
నీకు ఏమి ద్రోహం చేసినాను ఓ అవ్వా,
నీకు ఏమి ద్రోహం చేసినాను?
ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాను ఇయ్యాల నేను చేసుకున్న భర్తకు దూరమయ్యే కాలం వచ్చనే అవ్వా. ఓ కొట్టినా మంచిదే, తిట్టినా మంచిదేనే బిడ్డ, మనమిద్దరం అక్క చెల్లెళ్ళ లెక్క మీ ఇంటికి నన్ను విడిచిన బట్టలు విండుకుంటా ఉంటా. మీ కళ్ళ ముందర తిరిగితే నాకు చాలు, నా భర్త నా కంటికి కనబడితే నాకు నిమ్మలమైతుంది అవ్వా. పన్న పక్కలు దులిపేదానే
అన్న మక్కలు తెలిపేదానే
నువ్వు కొడితే మళ్ళా కొట్టరాను,
కొడితే మళ్ళా కొట్టరాను,
నువ్వు తిడితే మళ్ళా తిట్టరానే. అమ్మా అయ్యో,
ఎందుకు ఎడతానవే? ఎవరు చచ్చిపోయారని ఎడతానవే లంచే?
నా కాళ్ళు ఎందుకు మొక్కుతానవే?
నా కాళ్ళు ఎందుకు మొక్కుతానే దొంగ లంజముండా?
అమ్మా, నా కాళ్ళ నాకలు ఉన్నాయే, నా కాళ్ళ దూపలు ఉన్నాయా, నా కాళ్ళకైనా కుట్టాలి.
నా కాళ్ళు ఏమైనా ఆకలిగా ఉన్నాయా? నా కాళ్ళు ఏమైనా దూపలు ఉన్నాయా? నా కాళ్ళకి ఏమైనా కుట్ట నా నరికిర్రా లంజ కొడక? నువ్వు చెప్తానా? కర్రీడా
ఎవరు చెప్తే
లంజముండా నడు. ఏమో అంటాంది, సిగ్గుమానం అనిపించలేదా? లంచముండ ఎల్లు.
అమ్మా, ఎంత బతిమిలాడినా నా ఇంట్లో నువ్వు ఉండదు, నీ ముఖం నాకు చూడబుద్ధి అయితే లేదు అని అన్నది.
నడు.
సరే నాదా, నా రాత పాడుబడ ఎట్టగానుంటే గట్లా. కానీ నాదా,
ఏమిటమ్మా కాంచనమాల?
అది ఒక్కతే నీకు భార్య కాదు, నేను కూడా భార్యనే. ఉన్న ఫలంగా ఇల్లు కొడితే నేను ఎక్కడికి పోతా? ఇంట్లో ఉన్న దినుసు, ఇంట్లో ఉన్న బోళ్ళు, ఇంట్లో ఉన్న వస్త్రాలు నాకు పాలు పెట్టి నా వస్త్రాలు నాకు ఇచ్చి నేను పట్టుకొని పోతాను.